అది ఆరోగ్య విషయమైనా, అది ఆర్థిక విషయమైనా, ప్రియులారా అది అశాంతి అయినా, ప్రియులారా అది సంఘానికి సంబంధించిన అంశమైనా, అది నీ బిడ్డలైనా, అది ఎలాంటి కొండలాంటి సమస్య అయినా పరిష్కరించగలిగిన ఒకే ఒక్కడు మనం నమ్ముకున్న దేవుడు. ఆయన అసాధ్యమైనది కానీ, ఆయన చేయలేదు కానీ ఈ ప్రపంచంలో ఏదీ లేదయ్యా. బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఉంది, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? చెప్పండి, దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? అందువలన ప్రియులరా, అసాధ్యుడు అసాధ్యుడు అయినటువంటి దేవుడు నన్నైనా, ఎక్కడున్న దైవజనులైనా, కుర్చీల్లో కూర్చున్న దైవజనులైనా ఆయన వాడుకున్నాడు కాబట్టి మనం వాడబడతాం. అందువలన ప్రియులారా, దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత దేవుడు అప్పగిస్తాడు. నాకు బాధ్యత, శ్యామయ్య గారికి బాధ్యత, హిజ్కియా రాజు గారికి బాధ్యత, ప్రసాదాన్ని గారికి బాధ్యత, ఐజక్ గారికి బాధ్యత, పీటర్ గారికి బాధ్యత, ప్రియులారా మీకు ఒక బాధ్యత. మనందరం కూడా ఇక్కడ ఈ కార్యక్రమం అంతా జరిగిస్తుంటే మా సంఘంలో కొంతమంది బిడ్డలు బయట పని చేస్తున్నారు. ఏంటా చేసే పని చెప్పండి? పరిచర్య. ఎందుకు? మనందరికీ కూడా ఒక మంచి ఆతిథ్యం ఇవ్వాలి. వాళ్ళకి దేవుడు ఆ బాధ్యత అప్పగించాడు. అయితే నేను ఒక్కటే చెప్తాను, ఏ పని అయితే దేవుడు అప్పగించాడో ఆ పనిలో నువ్వు నమ్మకంగా ఉండాలా. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా, నిండుగా, మెండుగానేనా నిండుగోదా, మెండుగా నిండుగా. ప్రియులారా, నువ్వు ఆశించిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యములు చేసే దమ్మున్న దేవుడు ఏంటండి? ఎవరండి మన దేవుడు? ప్రియులారా, ఆయన చేస్తానంటే చేస్తాడు. నిన్నెక్కడికైనా తీసుకెళ్ళి వాడుకుంటానంటే ఆయన వాడుకుంటాడు. మాట తప్పని మహాదేవుడు. అలాంటి దేవుడు మనకున్నప్పుడు సన్నాయి నొక్కులు నొక్కకండి ప్రియులారా, ఎప్పుడు హీనంగా మాట్లాడుకోకండి ప్రియులారా. ఆయన మనకిచ్చిన ఆధిక్యత ఆధిక్యత ఏంటో తెలుసయ్యా? మీరు, దేవుడు అన్నాడు, రాజులైన ఎవరండి? ఎవరు మనం? ప్రియులారా, మనము మాట్లాడితే రాజులుగానే మాట్లాడతాం. మనం తినే ఫుడ్ అలాగే ఉంటుంది. ప్రియులారా, మన నడవడిక అలాగే ఉంటుంది, మన ప్రవర్తన అలాగే ఉంటుంది. నాడు నేను గారలో అడుగు పెట్టాను, మీరు నమ్మండి, నాటి నుంచి నేటి వరకు వస్త్రాలకు కానీ, భోజనానికి కానీ, నివాసానికి కానీ, ప్రియులారా ఎదుటివారికి సహాయం చేసే విషయంలో కానీ, ప్రియులారా ఏ విషయంలో కూడా నా దేవుడైతే నాకు లోటు చేయలేదు. ఎందుకంటే ప్రియులారా, ఆయన పిలిచాడంటే కార్యాలు చేస్తాడు. బైబిల్ ఉంది, కీర్తన నూట ముప్పై ఆరు నాలుగులో, ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే అంటే ఆయన వంటివాడు కానీ ఆయన తర్వాత మరి ఎవరు కూడా మరి లేరు. ఆయన అందువలన నమ్ముకున్న నీ పక్షంగా కూడా, నా పక్షంగా కూడా, మన పక్షంగా కూడా అమ్మగారు చెప్పినటువంటి ఇలాంటి సాక్ష్యాలు ఎన్నో ఆయన చెప్పించుకోవడానికి ఇలాంటి మహత్కార్యములు ఎన్నో మరెన్నో జరిగిస్తూ ఉంటాడు. నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సొల్లు కబుర్లు, బొల్లు కబుర్లు, రాజకీయ కబుర్లు, రంగులు పులుముకోవడం నాకైతే ఇష్టం ఉండదు. ప్రియులారా, నన్ను పిలిచిన దేవుడు ఏ పని నిమిత్తం పిలుస్తాడో దానికోసం మాత్రమే దేవుడు నన్ను మాట్లాడమన్నాడు. అంతే తప్ప సోదు కబుర్లు, సొల్లు కబుర్లు వేసుకుని ఆ మీటింగ్ అంతా అపవాది శక్తుల చేత నింపడం అయితే నాకు ఇష్టం ఉండదు. joshua పాస్టర్ గారు నేను చాలామంది పిలవడానికి గల కారణం ఏంటంటే, ఏ స్థలానికి వెళ్ళినా పరిశుద్ధాత్మ కార్యాలు జరిగి తీరాలి. ఇక్కడ మా సోదరు ఉంది ఉషారాణి గారు. ప్రియులరా, ఆమె ఒక ప్రముఖ పోలీస్ డిపార్ట్మెంట్లో తన భర్త గారు ఉద్యోగం చేస్తూ ఉన్నప్పటికీ పోలీసు క్వార్టర్స్లో ప్రియులరా ఒక అద్భుతమైన కూడుకు పెట్టి నన్ను పిలిచి వాక్యం వినిపించారు. సోదరి ప్రియులరా, ఎందుకు అనంటే ప్రియులరా, ఇప్పుడు ఎప్పుడు మరి ఎప్పటికీ కూడా నిలిచి ఉండేది ఏదైనా ఉందంటే అది దేవుని వాక్యమే. సత్యవాక్యమును చేతపట్టుకుని ప్రియులరా సత్యాన్ని అనుసరించి సత్యములో నడుచుకోండి. ప్రియులరా, అది మిమ్మల్ని ఎప్పుడు కూడా స్వతంత్రులుగానే ఉంచుతుంది, స్వేచ్ఛనిస్తుంది, సంతోషమనిస్తుంది, ఆనందమనిస్తుంది, ఆరోగ్యమనిస్తుంది, అవసరాలు తీరుస్తుంది. అట్టి వాక్యం ఎక్కడ ఉండాలో తెలుసా? పెదవుల మీద కాదు, గుండెలో దాసుకో. గుండె నిండా మే గుండె నిండా నువ్వే యేసు గుండె. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. సమయం ఆగదు ప్రియులరా. కానీ మనం ఎప్పుడూ కూడా ఇలాంటి విందులు ఎన్నో మనం చేసుకుంటూనే ఉన్నాం. కానీ దేవుని యొక్క మాటకు ఉన్నటువంటి ప్రాధాన్యత మనం గమనించాలి. అందువల్ల ప్రియులరా, దేవుడి మాట వినండి. నా మాట వింటే మీరు బ్రతుకుతారు. నీ వాక్యమే నన్ను బ్రతికించిన వాక్యం, నన్ను సిగ్గుపడకుండా చేసిన వాక్యం. ప్రియులరా, సోదరి చెప్పింది ఎస్తేర్ గారు, వారు మొదటి నుంచి కూడా మా కుటుంబంలాగా ఉన్నారు. ప్రియులరా, నాడు మేము సైకిల్ కూడా కాదయ్యా, కాలి నడక, కాలి నడక. సుమారు ఇదే చర్చిలో రెండు వేల రెండు వందల మందికి బాప్తిసం ఇచ్చాను ఈ మండలంలో ఈ ఇరవై ఆరు సంవత్సరాల్లో. ప్రియులారా, ఎన్ని రెండు సుమారు ఈ సంఘంలో రెండు వందల పెళ్ళిళ్ళు చేశాను. ప్రియులారా, ఎంతోమంది చదివించారు. ప్రతి నెల కూడా విడోస్ మీటింగ్ జరుగుతూనే ఉంది, సేవకుల సహవాసం కొనసాగుతూనే ఉంది. ఇన్ని కార్యక్రమాలు చేయడానికి నాకైతే శక్తి లేదు, కానీ నేను కలిగి ఉన్న దేవుడు శక్తిమంతుడు. ఆయన చేయలేదంటూ ఏమీ లేదు కనుక ప్రియులరా, ఆయన ఇంకా ఎన్నో చెయ్యాలనుకుంటున్నాడు. ఆ రోజు నేను ఒక్కడిని ఒక్కడిగా వచ్చాను. వారిలో వారు ఒంటరి వారిని దేవుడు ఏమన్నాడు? పది వందలు. ఈరోజు నా ఆత్మీయ దైవజనులు కానీ, అక్కడున్న దైవజనులు కానీ, ఇక్కడున్న సంఘ బిడ్డలు కానీ, ఎక్కడికో వెళ్తున్నప్పుడు నన్ను ప్రేమతో అక్కున చేర్చుకుంటున్న వారు కానీ, ఈ బంధం ఎక్కడదండి ప్రియులారా? నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఎప్పుడు కూడా మీ కుటుంబాలు చిన్నవి కాదయ్యా. మన కుటుంబం ఎంతో తెలుసా? ప్రపంచమంతా అంత పెద్ద కుటుంబం. కేవలం యేసు ప్రభు నమ్ముకుంటే, యేసు ప్రభు నమ్ముకున్నవాడు ఒంటరి వాడు కాడు, దిక్కులేని వాడు కాడు. ప్రియులారా, నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక పెద్ద కుటుంబం మనం. అందువల్ల ప్రియులారా, నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను, ఎవరైనా సరే బలహీనతలో ఉన్నా, కష్టంలో ఉన్నా, శ్రమలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా నా దేవుడు ఉన్నానంటాడు. కానీ ఆయన పిల్లలంగా మనము కూడా ఆదరించాలి. ధైర్యము చెడిన వారిని దేవుడు ఏమన్నాడు? ఏమన్నాడండి? ధైర్యపరచుడి. దేవుని మాట మనం పాటిద్దాం, అనుసరిద్దాం, ఆచరిద్దాం, అలాగ జీవిద్దాం, అలాగ ఆశీర్వదింపబడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చును గాక. నా కోసం ప్రార్థించండి. God bless.